నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభు ఈ జన్మకు.
ఏదేమైనా పీటల దాకా వచ్చిన పెళ్ళిని ఆపేవాళ్ళంటే నాకు ఒళ్ళు మంట. నేనింక వాళ్ళతో మాట్లాడదల్చుకోలేదు.
లేదు, నువ్వు వాళ్ళింటికెళ్ళి ఓ దులుపు దులిపి రావాలి. నువ్వు వాళ్ళింటికెళ్తున్నావ్, ఓ దులుపు దులుపుతున్నావ్, అంతే, ఇంక మాట్లాడకు.
చివరిగా అమ్మాయి తండ్రి వద్దకు వచ్చిన సూర్యనారాయణ ఇలా అన్నాడు. పురుగుల మందు తిని ఆవు చనిపోతే పెళ్ళాపడమేంటండీ బాబూ? అవునులేండి, దెబ్బతిన్నవాడికి తెలుస్తుంది నెప్పి, దెబ్బ కొట్టినోడికి ఏం తెలుస్తుంది? రేపు మీ అబ్బాయి పెళ్లి చేస్తారు. ఆఖరి నిమిషంలో అమ్మాయి తరపువాళ్ళొచ్చి మా ఇంట్లో కుక్కపిల్ల చచ్చిపోయింది, మేమీ పెళ్ళి ఆపేస్తున్నామంటే అప్పుడు మీకు తెలుస్తుంది నెప్పి. పెళ్లి కుదిరి నాలుగు నెలలవుతుంది. మీకు నచ్చకపోతే ముందే చెప్పొచ్చు కదా. తీరా సుతకొచ్చాక ఆవు చనిపోయింది, మా అమ్మాయికి పూనకం వచ్చింది, మా పక్కింట్లో ముసలోడు పోయాడు అని లేనిపోని కారణాలు చెప్తున్నారు. ఇంకా నయం, పెళ్లి కుదిరాక మీ ఊళ్ళో పోయినోళ్లంతా నావల్లే పోయారనలేదు. నేనెలా ఉంటానో మా పక్కింటోళ్లక్కూడా తెలీదు. అలాంటి నన్ను రోడ్డు మీదికి లాగారు. సరేలేండి, భగవంతుడు ఏం చేసినా మన మంచికే అంటారు కదా. ఇది కూడా నా మంచికేనేమో అని చెప్పి వేగంగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు సూర్యనారాయణ.
వైకుంఠంలో ఉన్న శ్రీమహావిష్ణువు దగ్గరికి వచ్చిన నారదమహర్షి ఆయనతో ఇలా అన్నాడు. అదేదో సినిమాలో రావుగోపాల్రావు చెప్పినట్లు ప్రపంచం ప్రశాంతంగా ఉంటే మీకు నిద్రపట్టదా స్వామీ?
ఎవరి గురించి నారదా నువ్వు మాట్లాడేది?
ఇంకెవరి గురించి స్వామీ? సుంకర అబ్బులుగారి మనువడు సూర్యనారాయణ గురించి. అమ్మానాన్నా లేకపోయినా ఓ ఇంటివాడవుతున్నాడని ఊరంతా సంతోషించింది. తీరా చివరకొచ్చాక తుస్సుమనిపించావు. అందుకే అంటున్నా స్వామీ, నీకు ప్రపంచం ప్రశాంతంగా ఉంటే నీకు నిద్రపట్టదా అని.
జంతూనాం నరజన్మ దుర్లభం అంటారు. అంటే ఈ మానవ జన్మ చాలా గొప్పది. మనిషికి కష్టాలు వచ్చినప్పుడే దాని విలువ తెలుస్తుంది. గొప్ప గొప్ప వాళ్ల చరిత్ర ఒకసారి మనం చూస్తే వాళ్ల జీవితంలో ఎన్నో కష్టాలుంటాయి. మనిషి వంద సంవత్సరాలు సుఖంగా బ్రతికి చచ్చి కుక్కో నక్కో అయిపుడితే ఏం లాభం? మనిషిగా పుట్టినవాడు సత్యాన్ని తెలుసుకుని మళ్లీ పుట్టకుండా ఈ జననమరణ ప్రవాహంలో పడకుండా చూసుకోవాలి. అదే జీవితం యొక్క లక్ష్యం. అంతేకాని పెళ్లి చేసుకుని పకోడీలు వండుకుని తినడానికి కాదు ఈ జన్మ. ఇక సూర్యనారాయణకి నేనిచ్చే కష్టాలన్నీ అతన్ని బాగుచేయడానికే, బాధ పెట్టడానికి కాదు.
స్వామీ, నాదొక సందేహం. నరకంలో మనం చేసిన పాపాలన్నింటికీ శిక్ష ఉంటుంది అంటారు కదా.
లేనిపోని కారణాలు చెప్పి పెళ్లిళ్లు చెడగొట్టే ఈ రాజమండ్రి రాజబాబులాంటి వాళ్లకి నరకంలో ఎలాంటి శిక్షలుంటాయి?
భూమిమీద చేసిన పాపాలకు నరకంలో అనేక రకాలైన శిక్షలు ఉంటాయి. అందులో ముఖ్యంగా తామిశ్రం, అంధతామిశ్రం, రౌరవం, మహారౌరవం, కుంభీపాకం, సూచీముఖం, అసితపత్రవనం, అంధకూపం, వైతరణి, క్రిమిభోజనం, ప్రాణరోధం, కాలసూత్రం, వజ్రకాంటకశాలి, శాల్మలి, ప్రమోదకం ఇలా అనేక రకాలైన నరకాలు ఉంటాయి.
ఎవరైతే ఆహార పదార్థాలు కల్తీ చేస్తారో వాళ్లను క్రిమిభోజనం అని నరకంలో పడేస్తారు. ఇక్కడ వాళ్ళని జలగలు ఇంకా రకరకాల పురుగులతో కరిపిస్తారు. ఎవరైతే అప్పు తీసుకుని ఎగ్గొడతారో వాళ్ళని సూచీముఖమని నరకంలో పడేస్తారు. ఇక్కడ వాళ్ళని పొడవైన సూదులతోటి కుళ్ళబొడుస్తారు. ఎవరైతే ఇతరుల ఆస్తిని కాజేస్తారో వాళ్ళని రౌరవమని నరకంలో పడేస్తారు. ఇక్కడ వాళ్ళని భయంకరమైన విషసర్పాలతో కరిపిస్తారు.
మూగజీవాలను హింసించేవాళ్లు, కోడిపందాల పేరుతో కోడిపుంజుల్ని బాధపెట్టేవాళ్లు కుంభీపాకమనే నరకానికి వెళ్తారు. ఇక్కడ పెద్ద ఇనుపమూకుడులో నూనె పోసి, నూనె అంటే నువ్వుల నూనో వేరుశనగ నూనో పొయ్యరు. కుళ్ళిపోయిన జంతువుల కళేబరాల నుంచి నూనె తీసి ఆ నూనె పోస్తారు. ఆ నూనె బాగా మరగబెట్టి ఈ పాపాత్ముల్ని అందులో పడేస్తారు. మీకు బాగా అర్థమయ్యేలా చెప్పాలంటే రేలంగి కిట్టయ్య హోటల్లో బజ్జీలు పూరీలు వేయించినట్లు వేయిస్తారనమాట.
వెయ్యి అబద్ధాలు ఆడి అయినా పెళ్లి చెయ్యాలంటారు. చెడగొట్టమని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. లేనిపోని కారణాలు చెప్పి పుల్లలు పెట్టి పెళ్లిళ్లు చెడగొట్టేవారు ఎవరైనా సరే శాశ్వతంగా నరకంలోనే ఉంటారు. నువ్వు చెప్పిన రాజమండ్రి రాజబాబు కూడా నరకానికి వెళ్ళక తప్పదు. ఇంకా అతని గురించి ఒక్క మాట కూడా మాట్లాడకు. మాట్లాడితే నువ్వు నేను కూడా నరకానికి వెళ్ళవలసి ఉంటుంది. ఎందుకంటే సరైన కారణం లేకుండా పెళ్లి చెడగొట్టడం ఎంత పాపమో అలా చెడగొట్టేవాళ్ల గురించి మాట్లాడ్డం కూడా పాపమే.
స్వామీ, ఈ మధ్య అక్రమ సంబంధాలు బాగా పెరిగిపోతున్నాయి. వావీవర్సలు లేకుండా రెచ్చిపోతున్నారు. ఇలాంటి వాళ్లకు నరకంలో ఎలాంటి శిక్షలు ఉంటాయో చెప్పండి.
వావి వరసలు మర్చిపోయి అక్రమ సంబంధాలు పెట్టుకునేవాళ్లని సాల్మలి, తప్తశిల, ప్రమోదకం, వజ్రకంటకశాలి అనే నరకాల్లో పడేస్తారు. ఇక్కడ ఉక్కుతో చేసిన బొమ్మని ఎర్ర చింతనిప్పులా కాల్చి దాన్ని కౌగిలించుకోమంటారు. యమకింకర్లు వెనకనుంచి కొరడాలతో కొడతారు. అలాగే ఒక పెద్ద ముళ్ల చెట్టుపైకి ఎక్కించి క్రిందకి పడేస్తారు. కప్పలు, తేళ్లు, పాములు, పీతలు ఉన్న లోతైన బావిలోకి తోసేస్తారు. అలాగే మండుతున్న రాళ్లమీద దొర్లిస్తారు. పులులు, సింహాలతో కరిపిస్తారు. ఇలాంటి భయంకరమైన నరకాల్లో పడేస్తారు.
ఈ భూమిమీద ఏ ప్రాణికీ లేనంత స్వేచ్ఛ భగవంతుడు మనిషికిచ్చాడు. రోడ్డుమీద తిరిగే కుక్కకి ఆకలేస్తే రావులపాలెం జ్యోతి హోటల్కి వెళ్ళి చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకుని తినగలుగుతుందా? లేదు కదా. బయటపడేసిన పాచిపోయిన అన్నాన్ని తిని కడుపు నింపుకుంటాయి. దాహం వేస్తే మనలాగా పది రూపాయలు పెట్టి చిన్న మజా బాటిల్ కొనుక్కుని తాగగలుగుతుందా? తాగలేవు కదా. మురికి గుంటలో ఉన్న నీళ్లు తాగి దాహం తీర్చుకుంటాయి. పోని మనలాగా దోమలు కుట్టకుండా దుప్పటి కప్పుకుని ఆలౌట్ పెట్టుకుని ఏసీ రూంలో పడుకోగలుగుతాయా? లేదు కదా. అదే మనుషులైతే ఆకలేస్తే చికెన్ బిర్యానీ తింటారు. దాహం వేస్తే ఫ్రిడ్జ్లో ఉన్న రెండు లీటర్ల థమ్సప్ బాటిల్ తీసుకుని తాగుతారు. భగవంతుడు మానవులకి అంత స్వేచ్ఛనిచ్చాడు. ఈ స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకుని ఎవరైతే రెచ్చిపోతారో వాళ్ళు నరకానికి వెళ్ళక తప్పదు.
మానవులకు స్వేచ్ఛనిచ్చిన ఆ శ్రీహరికి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఇచ్చిన స్వేచ్ఛను హరించడం కూడా తెలుసు. మనం ఆవుల్ని గేదెల్ని మేపుతాం. అవి కుదురుగా మేస్తే కాళ్లకు బంధాలు, మెడలో గుదిబండా వేస్తామా? వెయ్యం కదా. వాటిని స్వేచ్ఛగా తిరగనిస్తాం. అలాగే భగవంతుడు ఇచ్చిన స్వేచ్ఛను మనం దుర్వినియోగం చెయ్యనంతవరకు మనకు ఏ విధమైన ఇబ్బంది ఉండదు. ఆయన ఇచ్చిన స్వేచ్ఛని దుర్వినియోగం చేశామా, ఇక కాళ్లకు బంధాలు, మెడలో గుదిబండ, సచ్చిన తర్వాత నరకం తప్పవు. ఈ భూమిమీద మగవాళ్లందరూ శ్రీరాముడిని, ఆడవాళ్లందరూ సీతాదేవిని ఆదర్శంగా తీసుకుని బ్రతికితే స్వర్గం ఎక్కడో కాదు, మీ కళ్లముందుంటుంది. కాబట్టి భగవంతుడి ఇచ్చిన స్వేచ్ఛని దుర్వినియోగం చెయ్యకండి. స్వేచ్ఛ ఉందికదా అని రెచ్చిపోతే ఇక అంతే.
పెళ్లినాటి ప్రమాణాలకు విలువనిస్తేనే పెళ్లిళ్లు నిశ్చితార్థాలు చేసుకోండి. వాటికి విలువలేనప్పుడు వేల మందిని పిలిచి లక్షల్లో ఖర్చు చేయడం దేనికి? నిశ్చితార్థానికి ముందే అన్నీ చూసుకోండి. తీరా పెళ్లిపీఠల మీదకు వచ్చిన తర్వాత తక్కువ రకం పట్టుచీర కొన్నారు, మా గేదె చనిపోయింది, మా పక్కింట్లో ముసలోడు పోయాడు, మా అమ్మాయికి పూనకం వచ్చింది, వీరభద్రుడి సంబరంలో అట్టబొమ్మకు చెయ్యి విరిగిపోయింది అని లేనిపోని కారణాలు చెప్పి పీఠలమీద పెళ్లి ఆపుకుని అవతల వాళ్లని నవ్వులపాలు చేసి మీరు నవ్వులపాలు కాకండి. నమో భగవతే వాసుదేవాయ.